Hi friends, welcome back to our channel Explorer Nagarjuna Lella. ఈరోజు మనం ప్రజెంట్ అయితే బల్కంపేటలోని ఎల్లమ్మ పోచమ్మ తల్లి టెంపుల్కి అయితే విచ్చేసాం. అందులోనూ ప్రజెంట్ వచ్చేసి తెలంగాణలో బోనాలు ఫెస్ట్ అయితే బాగా జరుగుతుంది. ఈ బోనాలు ఫెస్ట్లో టెంపుల్లో అమ్మవారిని ఏ విధంగా అలంకరిస్తారు అనేది మనం అయితే చూద్దాం. అదే ఫస్ట్ నుంచి చివరి వరకు టెంపుల్ని అయితే మొత్తం ఎక్స్ప్లోర్ చేసి చూపిస్తాను, మిస్ అవ్వకుండా చూస్తూ ఉండండి. మనం ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం, పదండి. మనం టెంపుల్లోకి దర్శనం చేసుకోవడానికి వెళ్ళడానికి బయట నుంచి బ్యారిగేట్స్తో క్యూ లైన్ అయితే ఏర్పాటు చేశారు. మనం క్యూలోకి వన్స్ ఒక్కసారి వచ్చిన తర్వాత మాత్రం వెనక్కి కూడా వెళ్ళడానికి లేదనమాట. అన్నీ ఇదిగో ఈ ఇనుప కంచెలతో అట్లా సెట్ చేశారు మొత్తం బ్యారిగేట్స్తో. కొంతమంది అయితే బయట నుంచి టెంకాయ కొట్టుకొని వెళ్తున్నారు అక్కడ. మనమైతే లోపలికి సిక్స్ ఫార్టీకి అయితే వచ్చాను నేను. సిక్స్ ఫార్టీకి వస్తే మాకు లిటరల్లీ క్యూలోంచి బయటికి రావడానికి లెవెన్ ఫార్టీ అయింది. ఆ లెక్కన అర్థం చేసుకోండి ఎన్ని అవర్స్ పట్టిందో. మాకు దర్శనానికి అయితే మాత్రం ఫైవ్ అవర్స్ పట్టింది. నేనైతే మాత్రం ఇంత ఎక్స్పెక్ట్ చేయలేదు. లోపలికి వచ్చాను, లోపలికి వచ్చి అసలు ఇరకపోయింది. కొంతమంది అయితే మాత్రం లోపల దాకా రాలేక మళ్ళీ మధ్యలో నుంచి కొన్ని బ్యారికేడ్స్ అయితే ఓపెన్ చేస్తున్నాయి. పోలీస్ వాళ్ళని అడిగితే కీతో ఓపెన్ చేస్తున్నారు. అక్కడ నుంచి కొంతమంది మళ్ళీ బయటికి వెళ్ళిపోయారు. అసలు కొంతమంది అయితే బ్రీత్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు చాలా ఇబ్బంది పడ్డారు. లోపలికి వచ్చిన తర్వాత ఈ వాటర్ సప్లై ఇది బాగానే చేస్తున్నారు, కానీ అక్కడ వాటర్ తాగిన కానీ బాటిల్స్ అన్నీ కూడా అక్కడే సెట్ చేసేస్తున్నారు అనమాట భక్తులు. ఇంకా డస్ట్బిన్స్ కానీ అలాంటివి ఏం లేదు, అట్లా అక్కడ పెట్టడానికి కూడా లేదు టెంపుల్ లోపల.
మిగతా టైంలో ఈ టెంపుల్ అయితే మాత్రం చాలా పీస్ఫుల్గా ఉంటుంది మనకి. ఒక్క బోనాల టైంలో మాత్రం చాలా అంటే చాలా రద్దీగా ఉంటుంది అనమాట. చాలా అవస్థ పడాల్సి వస్తుంది ఫ్యామిలీస్ కానీ చిల్డ్రన్స్ కానీ వేసుకొని వస్తే మాత్రం. మిగతా టైంలో మాత్రం చాలా పీస్ఫుల్గా ఉంటుంది. నాకైతే ఈ టెంపుల్ ఎందుకు అంత ఫేమస్ అనేది నాకు అసలు తెలియదు. వన్స్ నేను హిస్టరీ మొత్తం తెలుసుకున్న తర్వాత నిజంగా ఆశ్చర్యపోయాను. ఇది ఇప్పుడు టెంపుల్ అయితే కాదంట, సెవెన్ హండ్రెడ్ ఇయర్స్ బ్యాక్ది. అందులోనూ ఇక్కడ అమ్మవారు వచ్చేసి స్వయంభూగా వెలిసింది, ఆ బావిలోంచి వెలిసిందంట. అసలు చెప్తుంటేనే అసలు నిజంగా చాలా అంటే చాలా ఆశ్చర్యంగా ఉంది. ఇంకోటి ఏంటంటే ఇక్కడ ఏ కోరికలు కోరుకున్నా కానీ భక్తులు వాళ్ళకి నెరవేరుతాయంట. అందువల్ల భక్తుల నమ్మకం చాలా ఎక్కువ ఈ పోచమ్మ తల్లి మీద. అందుకని ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా వచ్చి దర్శించుకుంటారు. మేము లోపలికి వెళ్ళే సమయానికి డోర్ వేయబోయారు. భక్తుల రియాక్షన్ చూడండి ఏ విధంగా ఉందో ఇక్కడ. కరెక్ట్ డోర్ వేసే సమయానికి అయితే నేను లోపలికైతే వచ్చేసా. ఫైనల్గా లోపలికి వచ్చిన తర్వాత మాత్రం నాకు చాలా రిలీఫ్గా అనిపించింది. అలాగే టెంపుల్ని చూసిన తర్వాత నాకు చాలా ఆనందం వేసింది. ఎందుకంటే అప్పటిదాకా బయట క్యూ లైన్లో ఫోర్ అవర్స్ వెయిట్ చేసాము. ఫోర్ అవర్స్ వెయిట్ చేసి ఒక్కసారిగా ఆలయాన్ని చూసేలేక నాకైతే నిజంగానే అందుకనే ఆనందం వేసింది నాకు. ఇంకా లోపలికి వచ్చిన తర్వాత ఇంకా అక్కడ బోనాలు అలంకరణ అది కూడా అయితే నాకు ఇంకా చాలా బాగా నచ్చింది. అక్కడ నుంచి ఎన్విరాన్మెంట్ అయితే నాకు ఓకే అనిపించింది. మనకి టెంపుల్ లోపల మాత్రం చాలా బాగా అలంకరించారు. లోపలికి వచ్చిన తర్వాత మనకి గట్టిగా ఒక హాఫ్ అన్ అవర్లో అయితే మాత్రం దర్శనం అయితే అయిపోయింది. కానీ దర్శనం లోపలికి వెళ్ళేటప్పుడు మాత్రం అక్కడ మొబైల్స్ అయితే యూజ్ చేయొద్దని చెప్పారు. యూజ్ చేసిన ప్రతి ఒక్కరిది కూడా తీసుకోబోయి ఉండిలో వేసేస్తున్నారు అనమాట. నేనైతే మాత్రం నాకు వీలైనంత వరకు మ్యాక్సిమం టెంపుల్ని అయితే కవర్ చేశాను. బట్ లోపలికి వెళ్ళిన తర్వాత అమ్మవారిని మాత్రం తీయకూడదని చెప్పేసి చెప్పిన తర్వాత మనం తీస్తే చాలా బాగోదు, అందుకని చెప్పేసి నేనైతే తీయలేదు. ఇంకా అక్కడ నుంచి అయితే మాత్రం మనం బయటకు వచ్చేది తీసేసి ఇంకా వీడియోని అయితే ఎండ్ చేసేసాను. ఇక్కడ చాలామందికి ఏంటంటే క్యూలో ఉన్నప్పుడు నేను గమనించాను, అమ్మవారు పూనుతుందనమాట. అదే అమ్మవారు పూనింది అంటారు కదా, అందులో భాగంగా ఏమకు కూడా అనమాట అక్కడ అమ్మవారు పూనింది. ఇంకా ఆ తర్వాత మేమైతే క్యూలో నుంచి ముందుకెళ్ళాము. ఇప్పుడు మీరు చూస్తుంది వచ్చేసి మనం టెంపుల్లో లోపలికి వెళ్ళేది. మనం లోపలికి వెళ్ళగానే రైట్ సైడ్లో మనకి అమ్మవారు ఉంటుంది. అమ్మవారిని దర్శించుకొని ఇంక మనం బయటకైతే వచ్చేయాలి. మన ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్. మీరు ఇచ్చే లైక్ అండ్ సబ్స్క్రైబ్ మన ఛానల్కి ఎంతో సపోర్ట్గా నిలుస్తుంది. వీడియో మీకు ఏ విధంగా అనిపించిందో కామెంట్ చేయండి. Thanks for watching. జై హింద్.